ఓం నమః శివాయ. ఈరోజు panchangam మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. జూన్ పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి గురువారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, గ్రీష్మ ఋతువు, తిథి సప్తమి, గురువారం సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం పుబ్బా నక్షత్రం రాత్రి ఆరు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి ఉత్తరా నక్షత్రం. యోగం వజ్రయోగం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాల వరకు. తదుపరి సిద్ధియోగం రాత్రి తెల్లవారుజామున ఐదు గంటల మూడు నిమిషాల వరకు. కరణం గరజికరణం ఉదయం పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి వణిజకరణం రాత్రి తొమ్మిది గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రెండు గంటల ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నాలుగు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. వర్జం రాత్రి ఒంటి గంట యాభై నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండ కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు, సూర్య అస్తమయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. తిరిగి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల నుండి నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.